Hi hello viewers, welcome back to the my channel village Pilla two four. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి నేనైతే రాపూర్ వెళ్తున్నాను. ఇంకా మా తమ్ముడు అయితే నన్ను బస్ స్టాండ్ దగ్గరకు అయితే వదులుతానన్నాడు. సరే అని ఇంకా నేను, తమ్ముడు, బాబు ముగ్గురం అయితే వచ్చేసాం బైక్లో. ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర అయితే గేట్ వేసి ఉన్నారు ఫ్రెండ్స్. ట్రైన్ అయితే వెళ్తూ ఉంది. ఇంకా ట్రైన్ వెళ్తే బాబుకైతే ఫుల్ హ్యాపీ. గేట్ దగ్గరకు వస్తే చాలు ఇంకా ట్రైన్ రాలేదా ట్రైన్ రాలేదా అని అడుగుతూనే ఉంటాడు. ఇంకా సో ఈరోజు అయితే ట్రైన్ చూసేసాడు. ట్రైన్ వెళ్ళిన వెంటనే గేట్లు అయితే ఎత్తేసారు ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ స్వీట్ కార్న్ అయితే అమ్ముతూ ఉన్నారు గేట్ల దగ్గర. సో ఒక రెండు స్వీట్ కార్న్స్ అయితే తీసుకున్నాను. నేనైతే ఒకటి తీసుకున్నాను బస్సులో కూర్చొని తిందామని. ఇంకా తమ్ముడికి అయితే ఒకటి ఇచ్చేసాను. ఇంకా ఇదైతే కొత్త ఆర్చ్ ఫ్రెండ్స్, ఇది మన క్రాస్ రోడ్లో అయితే కట్టారు. సో మొన్నే ఓపెనింగ్ అయితే చేశారు. కురుగొండ్ల రామకృష్ణ గారు అయితే ఇంకా కట్టించారు, ఎమ్మెల్యే గారు. ఇంకా ఆర్చ్ దాటుకొని వస్తూ ఉంటే ఇక్కడ దానిమ్మకాయలు అయితే అమ్ముతూ ఉన్నారు. సరే కేజీ తీసుకుందామని ఇక్కడైతే నిలబడి ఇంకా దానిమ్మకాయలు అయితే తీసుకున్నాను నేను. ఇంకా దానిమ్మకాయలు అయితే తీసుకొని నేను బస్ స్టాండ్ దగ్గరకు అయితే వచ్చేసాను. బస్ స్టాండ్ పక్కనే కొత్తగా అయితే ఒక బేకరీ పెట్టున్నారు ముస్లిమ్స్ వాళ్ళు. సో ఆ బేకరీలోకి అయితే వెళ్ళి బాబు కోసం ఒక cool cake, sweets, water bottle అయితే బాబుకి తీసి చేశాను. ఇంకా రాపూర్ బస్ అయితే వచ్చింది బస్ స్టాండ్లోకి. బస్ అయితే ఎక్కి కూర్చునేసాను ఫ్రెండ్స్. సో బస్ అయితే ఫ్రీగా ఉంది, జనాలు అయితే ఎక్కువ ఏం లేరు. ఇంకా ఫ్రీ టికెట్ కదా, ఆధార్ కార్డు ఇస్తే చాలు ఇంకా టికెట్ అయితే ఇచ్చేస్తారు ఫ్రీగా. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేనైతే ఈ ఫ్రీ టికెట్ ద్వారా జర్నీ అయితే చేస్తున్నాను. రాపూర్కే ఫస్ట్ అయితే వెళ్ళడం ఈ ఫ్రీ టికెట్ని అయితే యూస్ చేసుకొని. ఇంకా టికెట్ అయితే ఒకసారి చూసేయండి, చూపిస్తాను ఫ్రీ టికెట్ ఎలా ఉంది అనేది. Sri Shakti V G R to Rapur. So ప్రభుత్వ టికెట్ ధర ఫార్టీ రూపీసే, ప్రభుత్వ రాయితీ ఫార్టీ రూపీసే, చెల్లించవలసింది జీరో జీరో. సో ఇంకా టికెట్ అయితే ఫ్రీ అన్నమాట. నాకైతే అంతగా సాటిస్ఫాక్షన్గా లేదు ఫ్రెండ్స్ ఈ ఫ్రీ టికెట్ తీసుకొని జర్నీ చేయడం అనేది. ఇంకా ఇక్కడైతే చూడండి సాయిబాబా స్టాచ్యూ అయితే ఉంది వెంకటగిరిలో, ఇది ఫేమస్ అన్నమాట, చాలా మంచి ప్లేస్. ఇంకా బస్ అయితే వెళ్తూ ఉంది. దారిలో అయితే నేను స్వీట్ కార్న్ తీసుకున్నాను కదా రైల్వే గేట్ దగ్గర. సో ఆ స్వీట్ కార్న్ అయితే తింటూ ఇంకా పోతూ ఉన్నాను బస్సులో కూర్చొని. స్వీట్ కార్న్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్ నాకు, చిన్నప్పటి నుంచి ఎప్పుడు కనిపించినా నాకు స్వీట్ కార్న్ సో తీసుకోవాలనిపిస్తుంది. అందుకోసం ఇంకా ఈరోజు కనిపించగానే నేనైతే తీసుకున్నాను. ఇంకా బస్సులో తింటూ అయితే ఇంకా బస్ స్టాండ్ దగ్గరకు అయితే వచ్చేసాను, రాపూర్ బస్ స్టాండ్ వచ్చేసి ఇంకా బస్ స్టాండ్ నుంచి నడుచుకుంటూ అమ్మమ్మ హౌస్కి అయితే వచ్చేసాను. చూడండి ఇంకా అమ్మమ్మ అయితే లోపల ఉంది.
రెడీ అవ్వు వెళ్దాము అంటే సరే అని ఇంకా రెడీ అవుతా ఉంది. అమ్మ అయితే డ్ర అమ్మమ్మ డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది. ఇంకా అమ్మమ్మ ఇంట్లో చెట్లకి పూలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, కనకాంబరాలు, ఇంకా సన్నజాజులు, కరేపాకు మొత్తం అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే నేను కనకాంబరాలు అయితే పూలు కొన్ని ఉంటే కోసుకొని వాటి గింజల్ని కూడా కోసుకున్నాను ఫ్రెండ్స్. మా ఇంటికి అయితే తీసుకెళ్ళి మా పొలాల్లో వేద్దాం ఈ కనకాంబరాల గింజలని. ఇంకా గింజలు కూడా కోసుకునేసాను. సో ఇక్కడైతే చూడండి కరేపాకు చెట్టు కూడా ఉంది అమ్మమ్మ ఇంట్లో. ఇంకా మా ఇంట్లో కరేపాకు చెట్టు కూడా లేదు కదా, సో కొంచెం కరేపాకు అయితే కోసుకుందాము అని కరేపాకు కూడా కోసుకునేసాను. ఇప్పుడైతే చిన్న చెట్టు ఉంది ఫ్రెండ్స్ మా అమ్మమ్మ ఇంట్లో. మా చిన్నప్పుడు అయితే చాలా పెద్ద చెట్టు ఉండింది. రాపూర్లో ఉండేవాళ్ళు చాలామంది అమ్మమ్మ ఇంటికి అయితే వచ్చి కరేపాకు అయితే కోసుకొని వెళ్ళేవాళ్ళు. ఇంకా కరేపాకు చెట్టు అయితే కొట్టించేసింది మా అమ్మమ్మ. ఇంకా చిన్న చెట్టు అయితే ఉంటే ఇంకా కరేపాకు అయితే కోసుకున్నాను. ఇక్కడ చూడండి సన్నజాజుల పూల చెట్టు కూడా ఉంది. సో ఆ సన్నజాజుల పూలు కూడా కొన్ని కోసుకున్నాను. మామిడి చెట్టు కూడా ఒకటి ఉంది అమ్మమ్మ ఇంట్లో. సో ఈ ఇంట్లో అయితే ఏ చెట్టు వేసినా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. సో ఇంట్లో మట్టి అయితే బాగుంటుంది, అమ్మమ్మ ఇంట్లో మట్టి చెట్లు అయితే చాలా బాగా వచ్చేస్తాయి. సో ఇక్కడ చూడండి అమ్మమ్మ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే లాక్ వేసేస్తా ఉన్నాను. లాక్ వేసేసి ఇంకా బయలుదేరిపోయాం. బస్ స్టాండ్ దగ్గరకు అయితే వచ్చేసాం. రాగానే ఇంకా బస్సు అయితే ఉన్నింది ఫ్రెండ్స్, వెంకటగిరి బస్సు ఎక్కేసాను. ఇంకా ఇక్కడైతే చూడండి టికెట్ తీసుకుంటా ఉన్నాము. నేనైతే ఫ్రీ టికెట్ తీసుకున్నాను. ఆధార్ కార్డ్ అయితే ఇచ్చేసి, అమ్మమ్మ ఆధార్ కార్డ్ అయితే మర్చిపోయి వచ్చారు. సో అమ్మమ్మకైతే ఛార్జీ అయితే తీసుకున్నారు ఫార్టీ రూపీస్. ఆధార్ కార్డ్ చూపిస్తేనే ఫ్రీ టికెట్ అయితే, ఆధార్ కార్డ్ లేకపోతే ఇంకా ఫ్రీ టికెట్ అయితే ఇవ్వరు ఉమెన్స్కి. సో చూడండి అమ్మమ్మ టికెట్, నా టికెట్, ఫ్రీ టికెట్, ఇంకా మనీ టికెట్ చూడండి రెండు అయితే చూపించేశాను కదా. ఇంకా మళ్ళీ అయితే బస్సు స్టార్ట్ అయిపోయింది. అమ్మమ్మకైతే నిన్న నైట్ నుంచి హెల్త్ అయితే అస్సలు బాగాలేదు. సో నిన్న నైట్ నుంచి ఫీవర్, వామిటింగ్స్, బాడీ పెయిన్స్ ఎక్కువ అయితే ఉన్నాయంట. అందుకోసం ఇంకా నేనైతే రాపూర్కి వెళ్ళి అమ్మమ్మ అయితే పిలుచుకొని వెళ్తూ ఉన్నాను. వెంకటగిరిలో చూపించి హాస్పిటల్లో ఇంకా మా ఇంటికి అయితే పిలుచుకొని వెళ్ళిపోతాను. సో ఇంకా వెంకటగిరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్ మేము. రాపూర్ నుంచి కరెక్ట్గా ఒక వన్ అవరే కదా, సో వచ్చేసాము. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ అవుతా ఉంది మనకు. త్రీ ఫిఫ్టీ ఆ టైంలోకి అయితే నేను రాపూర్లోకి ఎంటర్ అయ్యాను. ఇంకా బస్ స్టాండ్లో అయితే దిగేసి బయటకు అయితే వచ్చేసాను. ఆటో ఎక్కి హాస్పిటల్కి అయితే పిలుచుకొని వెళ్దాం అమ్మమ్మని అని. సో సంజీవ్ రాయుడు హాస్పిటల్ దగ్గరకు అయితే పిలుచుకొని వెళ్దామని ఇంకా ఆటో అయితే ఎక్కేసాము ఇద్దరం.
ఇంకా ట్వంటీ ట్వంటీ రూపీస్ అయితే ఛార్జీ ఫ్రెండ్స్. మనకు ఒక్కొక్కరికి ట్వంటీ రూపీస్ అయితే తీసుకుంటారు వెంకటగిరిలో ఎక్కడ దిగాలన్నా. సో ఇదైతే చూడండి, Srinivasa nursing home diabetes centre, doctor Sanjeev Rayudu గారి హాస్పిటల్ ఇది. సో వెంకటగిరిలో ఫేమస్ అయిన హాస్పిటల్ ఇది. సో ఇక్కడికైతే వచ్చేసి ఇంకా డాక్టర్ దగ్గర అయితే అమ్మమ్మని చూపిస్తూ ఉన్నాను. సో బీపీ అయితే డౌన్ అయిపోయింది, స్లేన్స్ అయితే ఎక్కియాలన్నారు. సరే అని ఇంకా నేనైతే డాక్టర్ రాసిచ్చిన లిస్ట్ అయితే తీసుకొచ్చేసాను. ఇంకా మెడికల్ షాప్ అయితే క్లోజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. హాస్పిటల్కి పక్కనే ఉంటుంది ఇది, క్లోజ్ చేస్తున్నారు. ఇంకా ఓపెన్ చేయగానే నేనైతే తీసుకునేసాను డాక్టర్ రాసి ఇచ్చినటువన్నీ ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్, ఈ స్లేన్ బాటిల్స్. ఇంకా మూడు అయితే రాసి ఇచ్చేసారు స్లేన్ బాటిల్స్. ఆ మూడు అయితే అమ్మమ్మకైతే ఇంకా ఎక్కియాలి. ఇంకా స్లేన్ అయితే పెట్టేశారు చూడండి, స్లోగా అయితే ఎక్కుతూ ఉంది స్లేన్ అయితే. నేను ఫోర్కి అంతా హాస్పిటల్ దగ్గరకు అయితే వచ్చేసాను. ఫోర్ థర్టీ డాక్టర్ వచ్చారు. ఇంకా డాక్టర్ వచ్చి చెక్ చేసి ఇంకా స్లేన్ అయితే పెట్టేశారు. సెవెన్ థర్టీ అయింది ఫ్రెండ్స్. ఇంకా నైట్ అయితే మనకు అక్కడ సెవెన్ థర్టీ వరకు అయితే హాస్పిటల్లోనే ఉండి ఇంకా త్రీ స్లేన్స్ అయితే ఎక్కించేసి అమ్మకి ఇంకా నెక్స్ట్ అయితే ఆటోనైతే పిలిచాను ఫోన్ చేసి. మా తెలిసిన వాళ్ళ అంకుల్ ఉంటే అంకుల్కి అయితే కాల్ చేసి హాస్పిటల్ దగ్గర అయితే పిలిచేసి హాస్పిటల్ నుంచి ఇంకా మా ఊరికైతే బయలుదేరుతూ ఉన్నాం. ఇంకా వస్తూ వస్తూ దారిలో అమ్మమ్మ కోసం ఇడ్లీ, కోకోనట్ వాటర్, ఫ్రూట్స్ అవన్నీ అయితే కొనుక్కొని ఇంటికైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంటికి వచ్చే లోపల ఎయిట్ అయితే అయింది. ఇంకా ఆటో అయితే మమ్మల్ని ఇంటి దగ్గరకైతే వదిలేసి ఇంకా రిటర్న్ అయితే అవుతా ఉంది. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.